పూనా ఒప్పందం ఎవరి మధ్య కుదిరింది? మా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కావలసిన అన్ని రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వీడియోలు అందుబాటులో ఉన్నాయి. గాంధీజీ మరియు అంబేద్కర్ మధ్య. Explanation: పూనా ఒప్పందం 1932లో మహాత్మా గాంధీ మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మధ్య కుదిరింది. ఈ ఒప్పందం సుప్రసిద్ధ కమ్యూనల్ అవార్డు ప్రకారం దళితులకు ప్రత్యేక ఎలక్టోరేట్ను నిరసిస్తూ గాంధీజీ ఉపవాస దీక్ష చేపట్టగా, అంబేద్కర్ ఆయనతో చర్చించి భారతదేశంలోని దళితులకు సాధారణ ఎలక్టోరేట్లోనే రిజర్వేషన్లు కల్పించడాన్ని అంగీకరించారు.